హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మరొక ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. టైం వచ్చేసి కరెక్ట్గా ఫైవ్ థర్టీ అవుతుంది. సో ఇంకైతే ఈవినింగ్ అలా వచ్చి ఇంట్లో పనంతా కూడా అయిపోయింది లోపల, ఇంకా బయట వరకు అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఈ లోపు అయితే నేను జస్ట్ అలా కొంచెం తిరుగుతున్నా, పిల్లలు వస్తూ ఉన్నారేమో చూస్తున్నాను అనమాట. అంటే ఇంకా స్కూల్ నుంచి రాలేదు,
ఒక్కోసారి లేట్ అవుతూ ఉంటుందండి. ఇంకా దానికోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నా. ట్యూషన్కి మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ఇలా అనేసరికి వాళ్ళు వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ దాకా అయిపోయింది. ఇంకా ట్యూషన్ అయితే ఆ రోజు పంపించలేదు.
ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ కొంచెం పని ఎక్స్ట్రా ఉండిందండి. ఇంకా పూజ చేసుకోవడం ఇదంతా చేసి పడుకున్నాను అనమాట. ఫోర్ అట్లా అయింది. సో పడుకున్నాను. ఇంకా లేచేసరికి ఫైవ్ అయిందనమాట. ఇంకా ఇంట్లో పని అది చేసేసి ఇంకా బయట అయితే వెయిట్ చేస్తున్నా పిల్లల కోసం అని చెప్పి. అక్కడ నేను మీతో మాట్లాడుతున్నాను కానీ వాయిస్ అనేది చాలా లోగా మాట్లాడుతున్నా. సో అంటే నిద్రపోయి లేచాను కదా, గట్టిగా మాట్లాడదామంటే చుట్టుప్రక్కల ఎవరైనా వినేస్తారేమో అనిపిస్తూ ఉంటుంది. సో అలా కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకైతే బయట అంతా కూడా క్లీన్ చేసేసుకొని, అంటే పార్కింగ్ ఏరియా అండ్ బయట క్లీన్ చేసుకొని సాయంత్రం కూడా మళ్ళీ స్నానం చేసేసి పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా పువ్వులు కూడా కొయ్యాలన్నమాట, వాటిని కూడా మర్చిపోయి ఇంకా అలా కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నాను. అండ్ ఇంకొక కొన్ని కొన్ని విషయాలు అయితే రేపటి వ్లాగ్ల మీద షేర్ చేస్తాను. అండ్ చాలామంది అంటే నిన్న వీడియోలో కూడా కామెంట్ ఏంటంటే హోమ్ టూర్ ఈ వీక్లో చేస్తామన్నారు కదా, చేయలేదు చేయలేదు అంటున్నారు. సో నేనైతే రెడీగానే ఉన్నానండి. కాకపోతే చిన్న పని అయితే సడన్గా అనుకోకుండా పడిందనమాట. అదేంటంటే ఇంక మనం ఆపినా ఆగా ఆగే పని కాదు, ఇంక అందుకని చెప్పేసి ఆపాల్సి వచ్చింది. రేపటి వీడియోలో అయితే అది చూస్తారు మీరు. అండ్ దాని తర్వాత అయితే నేను వీలైనంత వరకు రేపు కానీ అలా షూట్ చేసి పెడతాను. సో ఆ వీడియోస్ అయిపోగానే మీతో అయితే షేర్ చేస్తాను అనమాట. అది కూడా మీ అందరికీ తెలియాలి తెలియాల్సిన విషయం కాబట్టి. సో ఈ టూ డేస్ అయితే కొంచెం పోస్ట్పోన్ అవుతుంది. అంటే ఏదో మిమ్మల్ని వెయిట్ చేయించాలి ఇలా అయితే నా ఉద్దేశం కాదండి. హోమ్ డీటెయిల్స్ కానీ హోమ్ టూర్ కానీ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి చేయలేదు, అంటే కుదరలేదనమాట. ఈ మిషన్ తెచ్చుకోవడం వల్ల ఇంకా ఇదంతా ఏదో ఒకటి అన్నీ సెట్ చేయలేదు కదా, అన్నీ నీట్గా చేసుకున్న తర్వాత చేద్దాము.
ఇలాగ తెలియకుండానే పోస్ట్పోన్ అయిపోతూ వచ్చింది నా ప్రమేయం లేకుండా. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే తలస్నానం చేసేసి ఇంకా చిక్కులు కూడా తీసుకోలేదండి. కొంచెం దేవుడికి అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకైతే హెయిర్ అయితే లీవ్ చేసి చిక్కు అది తీసేసుకొని జడైతే వేసేసుకొని ఇంకా దాని తర్వాత అయితే మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ మీరు నా డ్రెస్ చూసినట్లయితే ఇది లాస్ట్ టైం నేను అమెజాన్లో తీసుకున్నానండి. బాగుంటుంది డ్రెస్ అయితే, అంటే నై మరీ నైట్ డ్రెస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది అనమాట డ్రెస్. కాకపోతే ఈ డ్రెస్ వేసుకున్నప్పటి నుంచి మా సురేష్ గారు అయితే ఒక్కటే నవ్వుతున్నారు. ఎందుకు అంటే ఏంటి ఆ డ్రెస్ అలాగుంది, ఏంటి ఆ డ్రెస్ అలాగుంది అని చెప్పేసి నవ్వుతూ ఉన్నారనమాట. ఏమైంది డ్రెస్ బాగానే ఉంది కదంటే, నేను రెగ్యులర్గా వేసేదానికంటే కూడా మరీ ఎక్కువ లూజ్ వచ్చింది కదా, అండ్ ఆ హ్యాండ్స్ కూడా కొంచెము ఫుల్ హ్యాండ్స్ పఫ్ లాగా వచ్చాయి. సో అది చూస్తుంటే తనకి ఎలాగో అనిపిస్తుందంట. ఇంకా దాన్ని చూసినంతసేపు నవ్వుతూనే ఉన్నారు. అంటే బాగాలేదు అని కాదు కానీ ఏదో కొంచెం ఫన్నీగా అనిపించిందంట.
సో ఇంక ఇక్కడ నేనైతే దేవుడి రూమ్ని మొన్న అన్నీ క్లీన్ చేసుకున్నాను కానివ్వండి, తీసి పెట్టాను. కాకపోతే వాటిని అయితే నేను క్లీన్ చేయలేదనమాట. అంటే దేవుడి దగ్గర హ్యాంగింగ్స్ అవి వేసున్నాను, కొంచెం ఏనుగు బొమ్మలు, అలాగే పైన కూడా ఒక తోరణం లాగా వేసున్నాను. సో వాటినైతే నేను క్లీన్ చేయలేదు, మర్చిపోతూనే ఉన్నాను. ఇంక వాటినైతే నానబెట్టేసి కొంతసేపు ఇది చిమ్మేసేలోపు అది కొంచెం మసి పట్టేస్తుందండి. మనకి దేవుడి రూమ్కి కొంచెం వెంటిలేషన్ తక్కువ అనమాట. ఇంకా అందులోనూ పిల్లలు ఇంకా ఫ్యాన్లు వేయడము అలా వాటి వల్ల పూజ చేసిన ఒక ఫైవ్ మినిట్స్కి డోర్స్ క్లోజ్ చేస్తారు. ఇంకా దీపాలు అయితే వెలుగుతూ ఉంటాయి కదా, దానివల్ల ఎక్కువ మసి కొట్టేసుకుంటా ఉందన్నమాట. ఇంక వాటితో పాటు ఇక్కడ అంతా కూడా అలానే ఉండింది. మొన్నంతా కూడా చాలా డీప్ క్లీన్ చేసాము, వీలైనంత వరకు పోతుంది కానీ వైట్ కదండి మెయిన్. సో దానివల్ల అయితే కొంచెం పేరుకుపోతూ ఉందన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇంకా నేనైతే వాటిని నానబెట్టేసి ఇంకైతే చిమ్మడం అయితే స్టార్ట్ చేశానండి. నార్మల్గా ఇంతకుముందు ఈవినింగ్ టైంలో అయితే ఏం చిమ్మేదాన్ని కాదు, కాకపోతే ప్రజెంట్ పూజలు చేసుకుంటున్నాం కదా కొంచెం ఈవినింగ్ టైంలో. అండ్ చాలామంది అడిగారు పూజ చేసుకుంటే అంటే వారాహి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా నిష్టగా ఉండాలి, అంటే ఎర్ర శారీ కట్టుకోవాలి ఇలా చెప్పారండి. అండ్ నేను చెప్పేది ఏంటి అంటే నేను వ్రతం లాగా కానీ ఇలా అయితే చెయ్యట్లేదండి. సో జస్ట్ ఏంటంటే ఆ తొమ్మిది రోజులు నాన్ వెజ్ అది తినకుండా అమ్మవారికి దీపం పెట్టుకుంటూ ఉదయము సాయంత్రము ఏదో ఒక ప్రసాదం అయితే పండ్లు అంటే ఉదయం అయితే ప్రసాదము, లేదంటే సాయంత్రం మెయిన్ కదా అమ్మవారికి, సాయంత్రం అయితే ప్రసాదం చేసుకోవడం, మార్నింగ్ అంటే నార్మల్గానే ఇంకా పువ్వులతో ఎర్రటి పువ్వులు అలాంటివి ఇష్టమైనవి ఉంటాయి కదా అలాగా పూజ చేసుకోవడం, మాకు తెలిసిన కొన్ని మంత్రాలు చదువుకోవడము. అంటే అమ్మవారి ఫోటో తెచ్చుకున్నాం కాబట్టి ఈ ఇయర్కి అయితే ఇలా చేస్తున్నాము. వ్రతం అవన్నీ చేయాలి అంటే చాలా నిష్టగా ఉండాలి, ఇంకా అన్నీ ఇంకా చెప్పులు వేసుకోకూడదంట, చాలా చాలా విన్నాను. సో అవన్నీ అంటే ప్రస్తుతానికి నేను సెట్ చేయలేనండి, బయట తిరుగుతూ ఉండాలి, చాలా పనులు ఉన్నాయి. మెయిన్ ఇంకొక పని అయితే పెట్టుకున్నాను అనమాట. సో దానివల్ల అయితే నాకు కుదరట్లేదు. సో నాకు వీలైనంత వరకు అయితే నేను చేయగలుగుతున్నాను. నాకు తెలిసి అమ్మవారైతే ఏమనుకోరు అనుకుంటున్నా, అంటే అలా చేస్తే ఇంకా అనుగ్రహం బాగుంటుంది. బట్ అంత చేసుకోలేకపోయినా కానీ అమ్మవారిని నిత్యం అమ్మవారి మొహం చూసుకొని మనకి తోచినంత ఏదో ఒకటి చేసుకుంటున్నాం కాబట్టి చాలు అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా చూద్దాము. సో మీరేమంటారు ఈ పూజ విధానం గురించి, నాకు షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా. సో ఇంకా పార్కింగ్ ఏరియా చిమ్మేశాను. అండ్ ఆ ముగ్గు వేసేంత వరకు ఇంక రోడ్డు అంతా చిమ్మాలి అంటే చాలా టైం పడుతుంది. మార్నింగ్ టైంలో అయితే చిమ్మేస్తున్నాను అనమాట. నా డ్రెస్ చూసి ఎవరైనా నవ్వుతారేమో అని చెప్పి దిక్కులు చూసుకుంటున్నా. బాగానే ఉంది కదా అండి నా డ్రెస్, ఎలా ఉందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా సురేష్ గారికి అయితే భలే ఫన్ అంట, దాన్ని చూస్తుంటేనే నవ్వు వస్తుంది అన్నారు. అక్కడ ఏంటి మళ్ళీ పడేశారనుకో, జస్ట్ అదే పువ్వులు అవి ఉంటాయి, జస్ట్ అలా వేశారండి, మళ్ళీ ఏంటి పక్కన విసిరేశారు అంటారు. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మంచి మంచి వ్లాగ్స్ ఇవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను.
ఇంకా ఇంట్లో పని అయిపోయింది కదండి. ఎంతైనా కానీ ఇల్లు మొత్తం ఇట్లా శుభ్రం చేసేసుకొని గ్యాస్ దగ్గర అంతా శుభ్రంగా ఉండిందనుకోండి, అంటే మనకున్నంత మనకు తోచినంత మన శక్తికి తగినంత, అంటే అందరూ అంటారు అదేంటి ఇదేంటి అని చెప్పి, బట్ ఎవరి సిచ్యువేషన్స్ని బట్టి ఎవరి ఆలోచనలను బట్టి వాళ్ళు సర్దుకుంటారు, వాళ్ళు నీట్గా ఉంటారు. సో అదనమాట. ఇంకా నేను పలానా వాళ్ళు ఇలా ఉన్నారు, పలానా వాళ్ళు అలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను అని ఎవరితో కంపేర్ చేసుకోనండి. మన పని ఏంటి, మనం ఏంటి, మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది అయితే చూసుకుంటాను అనమాట. సో ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా పాలైతే వెలిగించుకున్నాను అనమాట. కిచెన్ అయితే నీట్గానే ఉందండి. ఇంక ఒకేసారి ఇల్లు చిమ్మేటప్పుడే కిచెన్ కొంచెం నీట్గా అన్నీ సర్దేసుకొని సో ఇల్లు చిమ్ముకుంటాం కాబట్టి కిచెన్లో అయితే పని ఏం లేదు.
సో ఇది వచ్చేసి లౌక్యది లాస్ట్లో యాన్యువల్ ఎగ్జామ్స్ జరిగాయి కదండి. ఇవి వచ్చేసి లౌక్య పర్సంటేజ్ అనమాట. లౌక్య వచ్చేసి క్లాస్ సెకండ్. సో ఎప్పుడు వచ్చినా కానీ లౌ లౌక్యకు వచ్చేసి సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఎప్పుడైనా కానీ Loukya second rank second rank వస్తుందండి. సో ఈసారి అయితే కొంచెం పర్సంటేజ్ కూడా పెరిగింది, నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిందనమాట. సో లౌక్య కొంచెం యాక్టివ్గానే ఉంటుంది. రుత్కి ఏంటంటే కొంచెం డల్, అంటే నాలాగా కొంచెం స్లో అనమాట. ఆ స్లో మెంటాలిటీ వల్ల రుత్విక్ని అయితే నాకు అర్థమైంది కాబట్టి మోటివేట్ చేసుకుంటూ చేసుకుంటూ రుత్విక్ కూడా మంచి మార్క్స్తో అయితే ఈ ఇయర్ థర్డ్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్కి అయితే మంచి పర్సంటేజ్తో వెళ్ళిపోయాడు Ruthvik. Thank you.
Second.
Loukya second. ఈసారి రుత్విక్ చూపిస్తాను. రుత్విక్ ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం కష్టంగానే ఉండేదన్నమాట, ఎయిటీ ఎయిట్ అట్లా. సో ఫైనల్గా రుత్విక్కి లాస్ట్ ఎగ్జామ్స్ నుంచి కూడా చేంజ్ అవుతూ వచ్చిందండి. థర్డ్ ర్యాంక్ వచ్చింది, తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, తర్వాత నైంటీ ఎయిట్ పర్సెంట్. ఈసారి ఇంకా బాగా అంటే కొంచెం ట్యూషన్స్ జాయిన్ చేయడం, నేను పిల్లల్ని గమనించుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల పిల్లలైతే ఇప్పుడు ప్రజెంట్ బాగా ముందుకెళ్తున్నారనమాట. ఈ ఇయర్ ఇంకొంచెం స్ట్రాంగ్గా పిల్లల మీద ఫోకస్ చేయాలి అనుకుంటున్నాం. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ చిన్నపిల్లలే కదా అని చెప్పేసి నేను ఎక్కువ ప్రెజర్ చేయలేదండి. నా మైండ్ సెట్ అలాగనమాట, ఎక్కువ ఎక్కువ చదివేసే అనేది కాదు. సో ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, ఏదన్నా అర్థం కాకపోతే మనం ఎక్స్ప్లెయిన్ చేయగలం, వాళ్ళు అర్థం చేసుకోగలరు. కాబట్టి ఇప్పుడైతే పిల్లలకి నేను మెల్లిమెల్లిగా అన్నీ లైన్లోకి తీసుకొచ్చుకుంటున్నా లాస్ట్ ఇయర్ నుంచి.
సో
వెరీ గుడ్. ఈరోజు రుత్విక్ లౌక్య కోసం మా ఇంట్లో పార్టీ జరగబోతుంది.
సో ఫ్రెండ్స్, మాకైతే ఇవి ఇచ్చారు. మీకైతే మీరు ఎగ్జామ్స్ బాగా రాసారా?
ఏమిచ్చారు? ఎగ్జామ్స్ బాగా రాసారని ఇచ్చారా?
యాక్టివిటీస్ యాక్టివిటీస్ ఇచ్చారు మా. ఇదిగో మంకీ అండ్ బటర్ఫ్లై
ఇవన్నీ నువ్వు చేసావా? ఇవి నువ్వు చేసావా?
ఎప్పుడు మా నేను
చూడండి భలే ఉంది ఫన్నీగా.
చూడు.
బటర్ఫ్లై, ఇదొక ఫారెస్ట్, ఫారెస్ట్లో బటర్ఫ్లైస్, మంకీ భలే ఉంది లౌక్యమ్మా.
ఇదిగో మా చూడు.
ఇదేంటమ్మా?
ట్రీ మా Christmas tree
Tree, Christmas tree.
ఇదేంటి ఎలా ఉంది? ఓ ఇట్లా పైకి ఉంటాయి అవి.
చూడు.
ఇదేందమ్మా?
అంటే వ్యూ
ఇవన్నీ పిల్లలకి వీక్లీ వన్స్ యాక్టివిటీస్ ఉంటుందండి క్లాసు. సో వాటిల్లో పిల్లల చేత చేయిస్తారనమాట. అవన్నీ లాస్ట్ ఇయర్ చేసినవి అలా అన్నీ ఉన్నాయి చూడండి.
ఎలిఫెంట్.
ఇలాంటివి చేసేస్తూ ఉంటారనమాట పిల్లలకి ఫన్నీగా కొంచెం వాళ్ళ బ్రెయిన్ కూడా ఫ్రీ అవ్వడానికి అండ్ మెమరీ పవర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
మమ్మ చూడు, ఇది నువ్వు, ఇది ఇది మా ఇది నువ్వు, ఇది డాడీ, ఇది తాతయ్య, దీన్ని రుత్విక్, ఇది నేను.
నానమ్మ తాతయ్య భలే ఉంది ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
ఇది అక్కడ పెడదాం లాగే క్యూట్గా ఉంది.
ఓకే మా, ఇదిగో పైన ఎల్లుంగు
ఇదేంటి ఎలిఫెంట్ అంట, పైనాపిలా?
ఫిష్ ఫిష్
ఏ నేను పైనాపిల్ ఇట్లా చూసి పైనాపిల్ అనుకున్నా. ఫిష్ అండి కొంచెం.
చిక్కు చిక్కు రైలు ట్రైన్ అయ్యంటో ఇది
ట్రైన్ కలర్స్ ఏంటో
గట్టి లాస్ట్ యాభై.
ఇవన్నీ సేవ్ చేసి పెట్టుకో. ఇది అక్కడ పెట్టు, బాగుంది. ఇది నాకు ఈ టూ భలే నచ్చాయి లౌక్యమ్మ. ఇది సూపర్ నచ్చింది, ఇది కూడా సూపర్ నచ్చింది.
ఇది ఇది చూడు, ఇది కూడా ఇచ్చారు.
అవెందుకే?
ఓ రావట్లే.
అండ్ ఈ క్లిప్ మాత్రం లాస్ట్ వీక్దండి. అంటే ఈ వీక్లో మేమైతే నాన్ వెజ్ కానీ అదేం తెచ్చుకోలేదు అని చెప్పాను కదా. లాస్ట్ వీక్లో నేను ఒక వ్లాగ్లో అయితే ఈ క్లిప్స్ మిస్ చేశాను. ఇంకా ఈ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను అనమాట. అంటే పోయినసారి రొయ్యల కర్రీ చేశానని కూడా పెట్టాను కదా లాస్ట్ వీక్లో ఒక వ్లాగ్లో. దాని నెక్స్ట్ డే అనమాట చేశాను. అంటే పిల్లలకి ఆయనకి అంటే సు-, రుత్విక్కి అండ్ సురేష్ గారికి ఇద్దరికి కూడాని బిర్యానీ అంటే ఇష్టం అండి. సో దానికోసం అని చెప్పి రొయ్యలు ఎక్కువ తినరనమాట. నేను కొంచెం గ్రేవీలాగా చేసుకొని కొన్ని రొయ్యలను అయితే పక్కన పెట్టేశాను. ఇంకా ఆ రోజు ఈవినింగే చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సురేష్ గారు ఆ రోజు కొంచెం హెల్త్ బాగాలేదు, నాకు గ్యాస్ ప్రాబ్లంగా ఉంది, నేను తినలేను అన్నారు. ఇంకా నెక్స్ట్ డే అయితే ఆ రొయ్యల్ని అంటే కొంచెం ఉడికించి పక్కన పెట్టుకుంటాం కదా, సో ఆ రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో ఉండే, ఇంకా దాంతో అయితే పలావ్ అన్నం లాగా చేశాను అనమాట. నార్మల్గా బిర్యానీ లాగా చేయాలి అనుకున్నా, కాకపోతే నేను స్టార్ట్ చేసిందే నైన్కి స్టార్ట్ చేశానండి ఆ రోజు. అంటే అప్పటికప్పుడు ఇంకా రుత్విక్ ఏంటంటే రేపు చేస్తానులే నాన్న అంటే వినట్లేదనమాట. ఇంకా సరే అని చెప్పేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. అండ్ ఆ టైంకి నా దగ్గర ఏమీ లేదండి, ఆనియన్ లేదు, సో టమాటా కూడా లేనట్టే ఉండే, ఇంకా ఏం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా బిర్యానీ మసాలా సామాను ఉంటుంది కదా అది ఉండిందనమాట. అది వేసేసి ఆ రొయ్యలు వేసి టమాటా ఏమో ఒకటి ఉన్నట్టుంది కనిపిస్తుంది. సో అసలు ఏం లేకుండా ఇంకా వ్లాగ్ కూడా షూట్ చేద్దాము ఫుల్గా రెసిపీ అని చెప్పేసి అనుకున్నా, సింపుల్గా చేద్దాము పలావన్నం లాగా అని చెప్పి అనుకున్నాను. కానీ సో ఇది చూస్తే మీరే నవ్వుతారు అని చెప్పేసి నేనైతే షూట్ చేయలేదు. సో దాని తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత వడ్డించేటప్పుడైతే ఒక క్లిప్ షూట్ చేశాను. ఏమైనా కానీ అంత సింపుల్గా చేసాం కదండి, అదే టేస్ట్గా అనిపించింది. అండ్ మెయిన్ ఏంటంటే ఇంకొంచెం ఆనియన్ ఉంటేనే అది ఇంకొంచెం టేస్ట్ బాగుండేది, అట్లీస్ట్ ఆనియన్ ఉన్నా బాగుండేది అనిపించింది. బట్ ఆనియన్ కూడా లేదు, ఇంక ఉన్న వాటితోనే అలా చేశాను. ఇంకా నేనైతే ఏం తినలేదండి, నేను లౌక్యం మాత్రము పచ్చడి ఏదో ఉండింది పెరుగన్నం లాగా తినేసామన్నమాట. నాకేమి అంత ఇష్టం లేదు, అంటే రొయ్యలు కర్రీ అలా తింటాను కానీ ఈ బిర్యానీస్ ఇలాంటివి నచ్చవు. మెయిన్లీ నేను మీకు చెప్పాను కదా, నేను చేసుకునేది నాకు అంతగా నచ్చదు.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ రొయ్యలు ఉన్నంత వరకు కూడా ఇంకా పడేయడం అంటే రొయ్యలు చాలా బాగున్నాయి ఫ్రెష్గా, ఇంకా అవి పడేయడం ఇష్టం లేక ఇంకా పిల్లలకైతే చేసి పెట్టేసి అంటే ఉన్నవంతా వాళ్ళిద్దరికీ వేసేసాను అనమాట. బాగుండింది సింపుల్గా చేసినా కానీ, కాకపోతే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే కొత్తిమీర కూడా లేదు. సో అవన్నీ ఉంటే ఇంకొంచెం బాగుండేది. ఆనియన్ లేదని చెప్పాను కదా, పెరుగు చట్నీలో కూడా ఆనియన్ వేయలేదు. ఇదేం బిర్యానీ చూపిస్తే నవ్వుతారు అని చెప్పేసి సురేష్ గారు అంటున్నారు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి అందరి ఇళ్లలోనూ జరుగుతుందిలే అని చెప్పేసి చెప్పాను. అండ్ నేను కూడా కొంచెం అయితే టేస్ట్ చూసాను అనమాట, బాగుండిందండి. సో ఇంకా నెయ్యి కానీ ఏం లేదు, నార్మల్ ఆయిల్ వేసేసి అలాగా రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. మా రుత్విక్కి అండ్ సురేష్ గారికి అయితే సాటిస్ఫై, వాళ్ళు ఎలా ఉన్నా కానీ బిర్యానీస్ అంటే బాగా తింటారండి. కాకపోతే బిర్యానీలో రుత్విక్కి ఆ రొయ్యల ఫ్లేవర్ నచ్చలేదంట. రొయ్యలు కొంచెం ఏదో స్మెల్ డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి అన్నారు. అంటే చికెన్ బిర్యానీ అవి తినడం అలవాటు, రుత్విక్ అయితే ఫస్ట్ టైం అనమాట రొయ్యల బిర్యానీ తినడము. ఇంకా తర్వాత తర్వాత కొంచెం బాగుంది మమ్మీ అని చెప్పేసి అలవాటు అయితే చేసుకున్నాడు. నేను కూడా తిన్నాను కదా, కొంచెం టేస్ట్ అయితే బాగానే ఉండిందండి. ఇంకా వాళ్ళిద్దరు అలా అయితే డిన్నర్ కంప్లీట్ చేసుకున్నారు. నేను లౌక్య అయితే పెరగన్నం తిన్నాం. లౌక్య అయితే రొయ్యలు అస్సలు టచ్ చేయదండి, ఎందుకో తనకి నచ్చదు. సో నాలాగా అనుకుంటా నేను కూడా రీసెంట్ టైమ్స్లో రొయ్యలు కానీ మటన్ కానీ తినడం అలవాటు చేసుకున్నాను. సో సురేష్ గారు కూడా నాన్ వెజ్ చాలా తక్కువలేండి, ఇలాంటి బిర్యానీస్ తప్ప చికెన్ కర్రీ ఇలాంటివన్నీ ఇష్టపడరు. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చింది. సింపుల్గా షూట్ చేశాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ అయితే ఇంకా బాగుంటాయి, ఫాలో అవుతుండండి. Thank you, bye.